మీడియాని నియంత్రించే చట్టాలేంటి అనేది చాలామందిలో వస్తున్న ప్రశ్న. దాని మీద ఒకటిద్దరు నన్ను వీడియో చేయమని అడగటం కూడా జరిగింది. ఇప్పుడు media నియంత్రించడం అంటే మీడియాలో రెండు రకాలు ఉంటాయి మనకు తెలుసు, electronic media, print media. So మనం ప్రస్తుతం print media గురించి ఈ వీడియోలో మాట్లాడుకుని electronic media గురించి వేరే వీడియో చేద్దాము. print media అంటే ఎప్పుడో పాతకాలం నుంచి ఉన్నది కాబట్టి అందరికీ తెలుసు, ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు. ఎక్కువ విషయాలు కూడా నేను ఈ వీడియోలో చెప్పబోవటం లేదు. print media అనగానే న్యూస్ పేపర్స్ వస్తాయని తెలుసు. మన దేశంలో సుమారు 1.5 లక్షల పైగా 1.5 లక్షల దాకా న్యూస్ పేపర్స్ కానివ్వండి, పీరియాడికల్స్ కానివ్వండి, ఇవన్నీ ఉన్నాయి. సో కొన్ని దశాబ్దాల నుంచి print media ఉంది కాబట్టి చాలామందికి దీని గురించినటువంటి చట్టాలు కూడా అవగాహన ఉంది. కానీ మనం print media గురించి మొదలుపెట్టాం కాబట్టి, media గురించి మొదలుపెట్టాం కాబట్టి దీని గురించి ఒక కొంచెం సేపు మాట్లాడుకుందాం. దీంట్లో 1978లో వచ్చిన, అంటే అంతకుముందు ఫైనల్గా వచ్చినటువంటి 1978లో ఉన్నటువంటి press council of India act అనేది ఇంపార్టెంట్ యాక్ట్. అంటే మీడియాని నియంత్రించే చట్టాలంటే ఏంటి, మీడియాని ఎట్లా కంట్రోల్ చేయడం అంతే కదా, media తప్పు చేస్తే ఏంటి అనేది. సో దీంట్లో దీని కింద Press Council of India Press and Registration of Books అనే ఒక యాక్ట్ ఉంది. Press and Registration of Books Act అనేది ఒకటి ఉంది. దాంట్లో Registrar of News Papers of India అనేది ఒక సంస్థ ఉన్నది. దాని దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకోవాలి ఎవరైనా. దాని కింద రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు 1.5 న్యూస్ పేపర్స్ కానివ్వండి, పీరియాడికల్స్ కానివ్వండి. సో ఇప్పుడు దీంట్లో ఇప్పుడు తప్పు చేసినప్పుడు న్యూస్ పేపర్స్ ఎట్లా ఏంటి అంటే press council ఆఫ్ ఇండియా యాక్ట్లో సెక్షన్ 14 ఉన్నది. ఈ సెక్షన్ 14 ప్రకారం రెండు రకాలుగా కంప్లైంట్ రావచ్చు ఆ సంస్థకి. ఒకటి, ఎవరైనా కంప్లైంట్ చేయటం, any person, aggrieved person complaint చేయొచ్చు, ఎనీ పర్సన్ అనేది ఉంది. రెండోది, సుమోటోగా press council ఆఫ్ ఇండియానే తీసుకోవచ్చు ఈ కంప్లైంట్ని. సో ఇలా తీసుకున్నాక ముందు వాళ్ళకి కన్సర్న్డ్ న్యూస్ పేపర్స్ వాళ్ళకి అంటే ఏంటి దీంట్లో అసలు తప్పు ఏంటి అంటే, వీళ్ళు కోడ్, ఒక మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ని రిలీజ్ చేస్తారు. న్యూస్ పేపర్స్ ఎలా ఉండాలి, భాష ఎలా ఉండాలి, పబ్లికేషన్ ఏది చేయొచ్చు, ఏం చేయకూడదు అనేది. అట్లాగే జర్నలిస్టులకు కూడా కొన్ని కోడ్ రిలీజ్ చేస్తారు. ఇది 2022లో కూడా అప్డేట్ అవటం జరిగింది. సో ఈ విధంగా చూసినప్పుడు ఈ కోడ్ ఉల్లంఘించడం, ఎథికల్ కోడ్ ఉల్లంఘించడం, లాంగ్వేజ్ని ఇబ్బంది కలిగే పబ్లిక్ అన్రెస్ట్ కానీ లేకపోతే హార్మనీ ఇబ్బంది అయ్యేది కానీ ఇట్లా కొన్ని ఉన్నదాని ప్రకారం అలాంటి ఎథికల్ కోడ్ ఎన్ని వైలేట్ అయినప్పుడు కంప్లైంట్ ఎవరైనా ఇవ్వచ్చు. దానికి ఇప్పుడైతే లేటెస్ట్గా వెబ్సైట్ ఉంది కాబట్టి దాంట్లో మీరు వెళ్తే అన్ని వివరాలు తెలుస్తాయి. సో అక్కడ కంప్లైంట్ ఇవ్వచ్చు. ముందు వాళ్ళకి ఆపర్చునిటీ ఇస్తారు న్యూస్ పేపర్స్కి వాళ్ళకి. దానికంటే ముందు కంప్లైనెంట్ కనుక న్యూస్ పేపర్స్కి ఎడిటర్స్కి రాసి ఆ తర్వాత అక్కడి నుంచి ఏమి రెస్పాన్స్ రాకపోతే press council ఆఫ్ ఇండియాని అప్రోచ్ అవ్వటం అనేది ఇంకా బెస్ట్ మెథడ్. సో ఇలా ఒకసారి అప్లై అయిన తర్వాత వాళ్ళకి ఆపర్చునిటీ ఇచ్చిన తర్వాత press council ఆఫ్ ఇండియా ఆ కన్సర్న్డ్ న్యూస్ పేపర్ మీద వార్న్ చేయొచ్చు, అడ్మానిషన్ హెచ్చరించవచ్చు, మందలించవచ్చు, సెన్స్యూర్ చేయొచ్చు, అభిశంసన చేయొచ్చు. ఆ విధంగా న్యూస్ పేపర్స్ని కంట్రోల్ చేయడానికి ఈ సెక్షన్ 14 అనేది అవకాశం ఉన్నది. వీళ్ళు ఒక సివిల్ కోర్టు లాగా పనిచేయవచ్చు అని చెప్పి సెక్షన్ 15లో జనరల్ పవర్స్ ఇవ్వటం జరిగింది. సో ఈ విధంగా ఎంక్వైరీ చేయాలి. ఎంక్వైరీ చేసి విచారణ చేసిన తర్వాతే ఏదైనా ఎక్కడైనా ఒక పనిష్మెంట్ అనేది ఇస్తున్నారంటే ఈవెన్ డిసిప్లినరీ అథారిటీ అయినా విచారణ అనేది కంపల్సరీగా ఉంటుంది. కాబట్టి ఎంక్వైరీ చేసి అప్పుడు వీళ్ళు ఈ మూడిట్లో వార్న్ చేయొచ్చు, అడ్మానిషన్ చేయొచ్చు, అంటే హెచ్చరించవచ్చు, మందలించవచ్చు, అభిశంసన చేయొచ్చు. అట్లాగే ఇంకా పవర్స్ ఏంటంటే 2016లో ఈ అడ్వర్టైజ్మెంట్ పాలసీ అనేది, print media అడ్వర్టైజ్మెంట్ పాలసీ అనేది ఉంది. అంటే అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వకుండా వాళ్ళ మీద ఒక సస్పెన్షన్ చేసే అవకాశం ఉన్నది. ఈ directorate of advertising visual publicity అనే ఒక సంస్థ ఉంది. ఈ వీళ్ళు ఒక పాలసీని రూపొందించారు. ఆ పాలసీకి ఎంపానల్ కావాలి, అంటే న్యూస్ పేపర్ల లిస్టులోకి రావాలి, అప్పుడే వాళ్ళకి అడ్వర్టైజ్మెంట్లు వస్తాయి. దాని నుంచి సస్పెండ్ కూడా చేయడానికి అవకాశం ఉన్నది. సో ఈ విధంగా చూసినప్పుడు ప్రింట్ మీడియాకి సంబంధించి కంట్రోల్ ఏంటంటే ఇది. అయితే ఇది నేషనల్ లెవెల్లో ఎక్కడో న్యూఢిల్లీలో ఉంది. ఇప్పుడు ఇష్యూ ఏంటంటే ఇది తప్ప ఇంకా ఏమైనా న్యూస్ పేపర్స్ మీద కంట్రోల్ చేయడానికి, ప్రింట్ మీడియాని కంట్రోల్ చేయడానికి ఏమైనా ఉందా అంటే రాష్ట్రాల్లో అంటే ఐపీసీ, సిఆర్పిసిలో కొన్ని సెక్షన్స్ ఉన్నాయి, అవి వేరే. అట్లా కాకుండా వీటిని డైరెక్ట్గా రెగ్యులేట్ చేసే మెకానిజం అంటే రాష్ట్రాల్లో పెట్టుకోవచ్చా? ఇట్లాగా press council ఆఫ్ ఇండియా ఎక్కడైతే ఢిల్లీలో ఉందో నేషనల్ లెవెల్లో, మరి press council of concerned state పెట్టుకోవచ్చా అంటే దాని మీద చర్చ ఇంకా జరుగుతోంది, లా డెవలప్ అవ్వలేదు. ఎందుకంటే ఇప్పుడు press council ఆఫ్ ఇండియా అనే చట్టం 1978 దేన్ని బేస్ చేసుకుని చేశారంటే కాన్స్టిట్యూషన్లో 7th షెడ్యూల్లో ఉన్న 3వ లిస్టులో 39 ఎంట్రీలో న్యూస్ పేపర్స్, press, బుక్స్ అనేది ఒక ఎంట్రీ ఉంది. ఇది కాంకరెంట్ లిస్ట్లో ఉంది. అంటే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా చేసుకోవచ్చు అనే దాంట్లో ఉన్నది కాబట్టి దీన్ని ఉపయోగించే సెంట్రల్ గవర్నమెంట్ చేసింది. మరి దీన్ని ఉపయోగించే, ఈ అధికరణను ఉపయోగించే, ఈ ఎంట్రీని ఉపయోగించే రాష్ట్రాలు చేసుకోవచ్చా అంటే తమిళనాడులో దీని మీద ఒక చర్చ జరిగింది. high court లో ఒక క్వశ్చన్ రావటం జరిగింది. high court ఒక సందర్భంలో అసలు మీరు రాష్ట్రంలో పెట్టండి, ఒక press council ఆఫ్ తమిళనాడు అనేది పెట్టండి అని డైరెక్షన్స్ కూడా ఇచ్చారు. 3 నెలల్లో పెట్టాలని 2021లో. దానికి ఏంటంటే ఈ ఫేక్ న్యూస్ అనేది ఒక మెనాస్గా తయారైంది కాబట్టి మన స్టేట్ గవర్నమెంట్ పెట్టండి అని చెప్పి డైరెక్షన్ ఇచ్చారు. అయితే స్టాట్యూట్లో అలాంటిది ఏం ప్రొవిజన్ లేదని చెప్పి అడ్వకేట్ జనరల్ ఒప్పుకోవటం జరిగింది. రాష్ట్రాలకేమీ అలాంటి అధికారం రాష్ట్ర స్థాయిలో పెట్టుకోవటానికి లేదు అని తర్వాత చెప్పటం అడ్వకేట్ జనరల్ సబ్మిట్ చేయటం జరిగింది. అలాంటి సిచ్యువేషన్లో ఇలాంటి డైరెక్షన్ ఉండొచ్చా అని చెప్పి దాన్ని రీకాల్ చేయటం అని ఆలోచించడం, press ప్లస్ బార్ అసోసియేషన్స్ కూడా వచ్చి ఇలాంటి కేసులు హెల్ప్ చేయమని చెప్పి తర్వాత డివిజన్ బెంచ్ కోరటం జరిగింది. అయితే స్టాలిన్ ముఖ్యమంత్రి అయ్యాక మేము press council ఆఫ్ తమిళనాడు ఏర్పాటు చేస్తామని కన్సెంట్ ఇవ్వటం కూడా స్టేట్ గవర్నమెంట్ హైకోర్టుకి చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు అదేది కార్యరూపం దాల్చినట్టు లేదు. నాకు అప్డేట్ అయితే తెలియదు. సో మొత్తం మీద ఏంటంటే ఒక రాష్ట్రం పెట్టుకోవచ్చా అంటే కాన్స్టిట్యూషన్లో కాంకరెంట్ లిస్ట్లో ఉంది కాబట్టి పెట్టుకోవడానికి ప్రయత్నం చేయొచ్చు. దాని మీద లాని ఇంకా రీసెర్చ్ చేసి ఇంకా డెవలప్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అంటే కాంకరెంట్ లిస్ట్లో ఉన్న దాంట్లో చాలా మీద చట్టాలు చేస్తారు కాబట్టి నాకు అర్థమైనంత వరకు ఏంటంటే నాకు వచ్చిన ఆలోచన మేరకు స్టేట్ గవర్నమెంట్స్ ఒక ప్రత్యేకమైన దాన్ని ఉపయోగించుకుని ఇప్పుడైతే 1978 చట్టం ఎట్లా చేస్తారో అట్లా కనుక చట్టం చేస్తే మన రాష్ట్రంలో పెట్టుకుంటామని, బహుశా దానికి ఎటువంటి చేసి ఆ చట్టాన్ని చేసిన చట్టాన్ని కనుక రాష్ట్రపతికి అసెంట్ కోసం 254 కింద కనుక పంపించినట్లయితే అప్పుడు ఎటువంటి legal హర్డిల్స్ ఉండకపోవచ్చు. కాబట్టి రాష్ట్రాల స్థాయిలో మరి press కౌన్సిల్స్ పెట్టుకోవచ్చా అంటే దీన్ని ఈ విధంగా చేయొచ్చు అని చెప్పి ఒక ఆలోచన. కాబట్టి అయితే ఫైనల్ ఎక్కడ కాలేదు, కానీ ఉన్న నిబంధనలు అయితే ఇవి: 7th schedule, 39 entry plus 254. ఇంతకుముందు చాలా చట్టాలు మనం రెగ్యులర్గా చేస్తున్నాం కాబట్టి కాంకరెంట్ లిస్టులు ఇలా చేసుకోవచ్చు అనేది ఒక ప్రాథమికమైనటువంటి అంచనా.